హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి దోసకాయతో roti pachadi చేసుకుందాం. ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ఇవి దోసకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు: కొత్తిమీర, కరివేపాకు, ఒక చెంచా జీలకర్ర, రెండు చెంచాలు నువ్వుపప్పు, గుప్పెడు వేరుశనగ గుళ్ళు, మినపప్పు, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక పది, కొద్దిగా చింతపండు. తర్వాత దోసకాయ ఇలా కట్ చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ ఇలా కట్ చేసుకోవాలి. కళాయి పెట్టుకుని అందులో నూనె వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. ఇవి ఎర్రగా వేగిపోయినాయి కదా, తీసుకుందాం. తర్వాత ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు నువ్వుపప్పు. మంట సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి, మాడిపోతాయి. ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి ఎర్రగా వేగాలి. తర్వాత కొంచెం ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర. పోయినాయి కదా, తీసేసుకుందాం ప్లేట్లోకి. మళ్ళీ ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుందాం. ఇప్పుడు దోసకాయకి కొంచెం ఒక ఈ మాత్రం దోసకాయ ముక్కలు ఉంచుకుందాం, పచ్చి ముక్కలు. ఈ దోసకాయ అంతా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ, ఈ దోసకాయ ముక్కలు లాస్ట్ని వేసుకుందాం, చూపిస్తాను. ఈ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందాం సాల్ట్, ఒక చిటికెడు పసుపు, ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం.
ఇది మగ్గిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు రోట్లో వేసుకుని ముందుగా ఎండుమిర్చి, నువ్వుపప్పు, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఆడుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. నేను video తీస్తున్నాను, తులసి గారు దంచుతున్నారు. ఎందుకంటే నేను కింద కూర్చోలేను ఎక్కువసేపు, అందుకని ఆవిడతోటి చేయిస్తున్నాను. నాకు నడుముకి ఆపరేషన్ అయింది కదా, అందుకని మీకు తర్వాత చెప్తాను. అన్నీ ఆవిడతోటి చేయిస్తున్నారు అంటే నాకు హెల్పర్గా పెట్టుకున్నాను, అందుకే. ఇలా ఉల్లిపాయలు కట్ చేయడానికి, ఇలా దంచుకోవడానికి ఇవన్నీ ఆవిడ చేస్తారు నాకు హెల్ప్గాను. మిగతా కర్రీస్ అన్నీ మాత్రం నేనే వండుతాను. ఆవిడ వండినవి <laughs> నాకైతే నచ్చవు, ఎందుకంటే మాది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. గోదావరి వాళ్ళే, వాళ్ళు గోదావరి వాళ్ళే. కొద్దిగా మాకు మసాలాలు ఎక్కువ వేసుకుంటాం, వాళ్ళు మసాలాలు తక్కువ వేసుకుంటారు. దానివల్ల మీకు కూరలు తేడాగా ఉంటాయి. అమలాపురం
అమలాపురం.
పక్కా కోనసీమ వాళ్ళది, మేము గోదావరి వాళ్ళం.
గోదావరి.
ఇప్పుడు దోసకాయ వేసుకుందాం. దోసకాయకి కొంచెం కుమ్మాక చింతపండు వేసుకోవాలి. పైకి కిందకి తీయండి, అది తీస్తే రెండు కలిపి నలుగుతాయి. చింతపండు వేసుకో. నలిగిందండి.
ఈ ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు ఇంకా పైకి ఒకసారి చూడండి, ఉప్పు చూడండి, నాకు ఉప్పు పెట్టండి, కొద్దిగా పెట్టండి పచ్చడి. కొంచెం ఉప్పు తక్కువైందండి,
ఉప్పు ఇయ్య.
ఒక స్పూన్ పెట్టేస్తుంది. ఇప్పుడు ఇందాక నేను పక్కన పెట్టాను కదా ఈ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా దోసకాయ ముక్కలు, ఈ పచ్చి ముక్కలు ఇందులో వేసేయాలి.
అయ్యేసి
వేసి కుమ్మేయండి. ఈసారి కుమ్మేయండి. కచ్చా పచ్చగా కుమ్మేసుకుని ఒక్కసారి తాలింపు వేసుకుని తినేయడమే వేడి వేడి అన్నంలో. సూపర్గా ఉంటుంది పచ్చడి, కమ్మగా సూపర్గా.
రోట్లో తీసిన పచ్చడి అయితే ఇలా వచ్చింది. ఇలా కచ్చా పచ్చగా ఉండాలి, పూర్తిగా పేస్ట్ లాగా ఆడుకోకూడదు, దంచకూడదు. తర్వాత కొన్ని ముక్కలు వేసి లాస్ట్ని దంచాం కదా, దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు పచ్చడి తాలింపు వేసుకుందాం. రెండు స్పూన్లు నెయ్యి నూనె వేసుకుని, ఇవి తాలింపు సామాన్లు మీకు తెలిసినవే కదా, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు ఇంగ వేసుకుందాం. ఇంగు వల్ల పచ్చడి మరింత టేస్ట్ వస్తుంది. ఇక్కడ ఇంగు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. గుమ్మలు ఆడిపోతుంది, తాలింపు గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. ఇంగు వేసాం కదా. ఇప్పుడు ఈ దంచుకున్న ముద్ద వేసేసుకుందాం, దోసకాయ ముద్ద. అంతేనండి, మేము ఇలాగే చేసుకుంటాం దోసకాయ పచ్చడి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. నా స్టైల్లో నేనైతే ఇలాగే చేస్తాను. మన గోదావరి వాళ్ళందరూ ఇంత ఇలాగే చేస్తారు కదండి తులసి గారు, ఇంతే కదా?
అంతే అండి.
మీరు ఇలాగే చేసుకుంటారా?
అలాగే అండి.
ఇలాగేనా? అంతేనా?
అంతే అండి.
ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం. మొత్తంగా రెండు స్పూన్లు పట్టిందండి, సరిపోయింది, సరిగ్గా సరిపోయింది, బాగుంది, కారంగా కమ్మగా చాలా బాగుంది.
సరిపోయిందండి.
బౌల్లో తీసేసుకుందాం. చట్నీ అయితే దోసకాయ పచ్చడి రెడీ, roti pachadi. ఇలాగే చేసుకోండి అమ్మాయిలు, చాలా బాగుంటుంది. ఇందులో వేడి వేడి అన్నంలో వేడి వేడిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. దోసకాయ పచ్చడి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకోండి అమ్మాయిలు. మాకు గాను నూనె తెచ్చుకోవాలి, గాను నూనె ఇంట్లో లేదు. గాను నూనెతో తింటే చాలా బాగుంటుంది. నాకైతే అలాగే ఇష్టం. కానీ నెయ్యి కూడా చూపిస్తున్నాను. నేనైతే నెయ్యి ఎక్కువగా తినండి, గాను నూనె ఎక్కువ ఇష్టం. అమ్మ అలాగే అలవాటు చేసింది నాకు. దానివల్ల ఆడవాళ్ళకి చాలా మంచిది కూడాను, ఎందుకంటే నడుము నొప్పి ఉండదు, ఎముకలు బలంగా ఉంటుంది. గాను నూనె వాడండి ఎక్కువగా, నెయ్యి వాడకండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి.
నెయ్యితో కూడా సూపర్గా ఉంది, బాగుంది. కమ్మగా కారంగా ఉల్లిపాయ దోసకాయ మధ్య మధ్యలో తగులుతుంది, చాలా బాగుంది. ఇలాగే చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.